ఎంతో కాలంగా ఎదురు చూసినటువంటి పంచాయతీ ఎన్నికలు రానే వచ్చినాయి. అవి ప్రశాంతంగా ముగియటం కూడా జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ సత్తుపల్లి నియోజకవర్గంలో కొంతమేర ఇక్కడ బీఆర్ఎస్ కూడా ఆధిక్యం కనపడింది. ఈ నేపథ్యంలో మనతో పాటు మాట్లాడటానికి కల్లూరు మండల నాయకులు కేవీఆర్ గారు మనతో ఉన్నారు. ఆయన గారితో మాట్లాడి అసలు సత్తుపల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ కొంతమేర వెనకడుగు వేయడానికి గల కారణాలు ఏంటనే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
ఎన్నికల ప్రక్రియ అయితే కంప్లీట్ అయిపోయింది, కానీ మీ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. అంటే అధికారంలో ఉన్నా కూడా మీరు ఎందుకు గెలిపించుకోలేకపోయారు?
ఇక్కడ నడిచింది ఏంటంటే, ఇక్కడ జనాభా కూడా ఏం చూస్తారంటే ప్రజలు కూడా అభివృద్ధిని చూడలే. ఎందుకంటే మా కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలతో పాటు ఇంకొన్ని గ్యారెంటీ కూడా ఎక్స్ట్రా ఇచ్చింది. మా గ్రామంలో దాదాపు నిరక్షరాస్యులు ఎక్కువగా ఉన్నారు. ఎందుకంటే మా పెద్ద విలేజ్ కల్లూరు మండలంలో అతిపెద్ద విలేజ్ మాది, రెండో విలేజ్ కల్లూరు తర్వాత మాదే. కాదు ఇక్కడ వాళ్ళు అర్థం చేసుకునే ఎక్కువ లేరు. మా కాంగ్రెస్ పార్టీ పథకాలు కూడా అందరూ అమలు చేస్తున్నారు, అందరూ వాడుకుంటున్నారు తప్ప దాని గురించి ఎట్లా వచ్చింది అనేది అవగాహన లేదు. అవగాహన పెంచడంలో మేము కూడా కొంత విఫలం చెందిన మాట వాస్తవం. ఎందుకంటే ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ ఏదైతే 6 గ్యారెంటీలు ఇచ్చిందో 6 గ్యారెంటీలతో పాటు ఉచిత బస్సు కానీ, ఉచిత కరెంటు కానీ ఇవన్నీ కూడా, సన్న బియ్యం కానీ ఇవన్నీ కూడా ఎన్నో పథకాలు అమలు చేసింది, వాళ్ళలో ఉంది.
ఓకే.
కానీ కొంతమంది ఇక్కడ డబ్బు ప్రభావం నడిచింది. ఆ డబ్బు 5,000, 10,000, 15,000, 20,000 ప్యాకేజీలు ఇట్లా నడిచింది కాబట్టి ఆ ప్రభావం అనేది కంపల్సరీ దాంట్లో నడిచింది కాబట్టి మేము కొంచెం వెనకబడిపోయిన కూడా వాస్తవం.
అంటే మీ పార్టీలో నాయకులు ఎక్కువ అవటం వల్ల, మీలో సఖ్యత లేకపోవటం వల్ల ఓడిపోయారనుకోవచ్చా?
లేదు, మీ అందరం ఒక తాటి మీద వచ్చినాం. మా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలనుకుంటాం, మా కాంగ్రెస్ గెలపాలని. ఎందుకంటే అందరు కూడా తెలియజెప్పింది మేము అదే. మా కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఇక్కడ ఏదైతే ఇంకా 3 సంవత్సరాలు, 3 సంవత్సరాల తర్వాత ఇంకా 5 సంవత్సరాలు కూడా మేము అధికారంలో ఉంటాం, మీకు ఏం కావాలో మీ ఇస్తామని చెప్పినాం, క్లియర్గా చెప్పినాం. అయినప్పుడు కూడా జనాభాలో కొంచెం ఆలోచన చెల్లింది, కొంతమంది డైవర్ట్ చేసే ప్రయత్నం చేశారు. ఇవాళ వస్తారు, ఇవాళ నిన్న వచ్చారు, నిన్నున్నారు, ఇవాళ లేరు ఇక్కడ నాయకులు. కానీ 365 రోజులు మా నాయకత్వం అనేది ఎంతమంది నాయకులు ఉన్నా మా అందరం అందుబాటులో ఉంటున్నాం. మా కాంగ్రెస్ ప్రభుత్వానికి డోకా లేదు. కొన్ని పోయినా కూడా అతి తక్కువ దాంట్లో స్వల్ప మెజార్టీతో మేము ఓడిపోయినాం. ఓడిపోయినా కూడా 12 వార్డులలో 9 మేము గెలుచుకొని ఇలా చక్రం తిప్పే పరిస్థితి మాకు ఉంది. మేము మెజార్టీ ఏదైతే ఉందో కూడా అది క్లియర్గా మేము చెప్తున్నాం. కంపల్సరీగా మా మెజార్టీ మాది లేనిది, మా వార్డు మెంబర్ సంతకం లేనిది ఏది కూడా కాదు, తీర్మానం కాదు. 100% మేము చెప్పింది ఇక్కడ నడుస్తుంది.
సార్, ఇక్కడ అధికారంలో మీ పార్టీ ఉంది, కానీ మీ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోలేకపోయారు. దేనికంటే మీరు ఏం చెప్తారు?
మేము గెలిపించుకోవడం కాదండి, అధికారం మొత్తం మా చేతిలో పెట్టారు చెన్నూరు గ్రామ ప్రజలు. ఎందుకంటే అటు డబ్బు ప్రభావం కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు. కానీ చెన్నూరులో 12 వార్డులు ఉన్నాయి. 12లో 9 మాకు ఇచ్చారు, మాకు అధికారం ఇచ్చారు.
ఓకే.
9 వార్డులు మా మెంబర్లను గెలిపించారు. 3 వార్డులు మాత్రమే మేము ఓడిపోయినాం.
మిగతా మొత్తం ఉప సర్పంచ్ పాటు మాకే వచ్చినాయి. కాబట్టి చెన్నూరు ప్రజలు ఎప్పటికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాకు 9 ఏళ్ళ నుంచి మాకు అధికారం చెప్పారు. మా పర్మిషన్ లేనిది ఏ ఇక్కడ అభివృద్ధి జరగదు. మేము అభివృద్ధి చేయడానికి మాకు అవకాశం ఇచ్చారు. ఎందుకంటే ఆ తెల్లారి ఏం జరిగిందో మాకు తెలియదు, కానీ ఆ అనధికార పార్టీ ఏదైతే ఉందో వాళ్ళు చేసిన వ్యవహారాలకి కల్లూరు అక్కడ ఖమ్మం జిల్లాలో మొత్తం ఎక్కువ స్థానాలు కాంగ్రెస్ కవర్ చేసుకుంది. ఒక కల్లూరు మండలంలో మాత్రం చేసుకోలేకపోయింది. దానికి గురించి మీకు అందరికీ తెలుసు, అది ఎట్లా ఎందుకైంది కూడా తెలుసు.
అంటే మీరు ఒక కల్లూరు మండలం అనే అంటున్నారు, కానీ వాస్తవంగా సత్తుపల్లి నియోజకవర్గంలో దాదాపుగా కూడా ప్రతి మండలం కూడా ఇదే తరహాలో కాంగ్రెస్ పార్టీ ఇలానే కొనసాగింది. ఎందుకంటే బీఆర్ఎస్ కూడా పోటీ ఇచ్చింది కేవలం ఈ యొక్క సత్తుపల్లి నియోజకవర్గంలో. ఎందుకు ఇలా జరిగిందంటే ఏం చెప్తారు?
ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు 100% మా ఎమ్మెల్యే గారు సత్తుపల్లి నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. కానీ కోఆర్డినేషన్ అనేది కొంచెం ఉన్నమాట వాస్తవమే. దాన్ని చేసుకోవడంలో మేము కూడా సబలీకృతం అవుతాం. త్వరలో మళ్ళీ నిజ నిజాలు తెలుసుకొని మేము అందరం ఒక ఏ తాటి మీద వస్తాం. రాబోయే ఎంపీటీసీ ఏ స్థానిక ఎన్నికలు ఉన్నాయో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో దాన్ని రెక్టిఫై చేసుకొని మీ అత్యధిక స్థానాలు గెలుచుకొని మా ఎమ్మెల్యే గారికి బహుమతిగా మేము ఇస్తాం.
అయితే నిన్న ఒక ప్రెస్ మీట్ లో మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య గారు ఒక మాట అన్నారు, రాబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీ మున్సిపాలిటీ టోటల్ గా బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకోబోతుందని ఆయన గారు అన్నారు. దానికి మీరేం చెప్తారు?
గత 10 సంవత్సరాల్లో ఏదన్నా ఒక అభివృద్ధి కార్యక్రమాలు చేశారా? ఒక ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారా? ఇంకోటి ఒక రేషన్ కార్డు ఇచ్చారా? ఏ విధంగా చెప్తున్నారైనా ప్రజలకు తెలీదా? ఇవాళ ఏదో తర్వాత డబ్బులు పంచి ఇవాళ గెలిచాను నేను గెలిచిన గెలిచాను అనుకుంటారు. ఎక్కడ గెలిచారండి వాళ్ళు? తెలంగాణలో అత్యధిక మెజార్టీ స్థానాలు గెలుచుకుంది కాంగ్రెస్ పార్టీ. ఖమ్మం జిల్లాలో ఎక్కువ మెజార్టీ గెలుచుకుంది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఆయన ఏదో చెప్తుండు, కాకమ్మ కబుర్లు చెప్తున్నాడు. ఇవాళ ఉంటారు రేపు పోతారు. ఇక్కడ ఉన్న స్థానిక నాయకుడు ఇవాళ నిన్న ఉన్నాడు, మొన్న ఉన్నాడు, ఇవాళ లేడు, రేపు ఇంకా ఎక్కడ ఉంటాడు.
అంటే 40% మేర మేము ఇక్కడ ఆధిక్యత సాధించాము, రాబోయే రోజులు కూడా బీఆర్ఎస్ అని చెప్పి చెప్తున్నారు.
కానీ
దానికి మీరేం చెప్తారు?
లేదు, 100% కాంగ్రెస్కే ఉంటాయి. ఎందుకంటే స్థానిక మిగతా మీ దాన్ని రెక్టిఫై చేసుకుంటాం. దానికి ఏం కావాలో జనాభాలకి మేము ఫాలో అవుతాం. మా నాయకత్వంలో అంతా పరిశీలన చేసుకుంటాం. 100% మేము గెలిచి మా ఎమ్మెల్యే గారికి 100% మేము బహుమతికి ఇస్తాం. అది దాంట్లో డౌటే లేదండి. ఎందుకంటే వీళ్ళు ఏదో చెప్తున్నారు, అదేదో అవుతుంది ఇదో అవుతుంది అని చెప్తున్నారు, కానీ అన్ని కాకామ కబుర్లు. ఇన్ని సంవత్సరాల్లో మా ఎమ్మెల్యే గారు సపోర్ట్ లేకుండా దమ్ము ధైర్యం ఉంటే ఇక్కడ స్థానిక నాయకుని ఇందాక మాట్లాడి మీరు అన్నారు కదా సండ్ర వెంకటవీరయ్య గారు, మాకు మా పర్మిషన్ లేకుండా మా ఎమ్మెల్యే గారు మా డాక్టర్ గారు పర్మిషన్ లేకుండా ఒక్క ఇల్లు తెచ్చేయమనండి, మేము మొత్తం రాజకీయాలు బంద్ చేసి ఇంట్లో కూర్చుంటాం. మా సారు మా ఎమ్మెల్యే గారు కానీ మా దయానంద్ గారు మా రాగమయి ఎమ్మెల్యే గారు సపోర్ట్ లేకుండా ఒక ఇల్లు ఇస్తే దమ్ము ధైర్యం ఉంటే నేను చెన్నూరు సెంటర్లో రమ్మనండి. వాళ్ళ 10 సంవత్సరాల్లో ఏ అభివృద్ధి చేశారో మేము 2 సంవత్సరాలు మేము అభివృద్ధి చేసామో నిజాయితీగా మాట్లాడదాం, అక్కడ జనాభా మధ్యలో మాట్లాడదాం.
అయితే ప్రతి చోట కూడా బెదిరింపులకు పాల్పడ్డారు, ఓట్లు లేకపోతే మీకు ఇందిరమ్మ ఇల్లు రావు, లేకపోతే కళ్యాణ లక్ష్మి రాదు, లేకపోతే ఎటువంటి పథకం రాదని చెప్పి బెదిరించి మరి ఓట్లు వేయించుకున్నారని చెప్పి కూడా చెప్తాను.
లేదు లేదు లేదు, ఇప్పుడు వరకు మేము మా పార్టీ ఆ పార్టీ అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చినాం.
దానిపై మీరేం చెప్తారు?
ఇప్పుడు మా గ్రామంలో చూడండి 35 ఇల్లు ఇచ్చినాం. ఇంకా అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చాం. ఆ పార్టీ ఈ పార్టీ. ఇప్పుడు బీఆర్ఎస్ ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళ కార్యకర్తలు వాళ్ళకి రేషన్ కార్డు ఇవ్వలేదా? ఇచ్చినాం. ఇవ్వలేదని ఎవరు నాకు కొంచెం ధైర్యంగా చెప్పానండి. మేము దాన్ని సవాల్ ఇస్తున్నాం. ప్రతి ఒక్కరికి ఇచ్చినాం, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం, రేషన్ కార్డు ఇచ్చినాం, ఇంకా ఏదైతే గవర్నమెంట్ పరంగా ఏదైతే పథకాలు ఉన్నాయో అన్నిటి కూడా ఇచ్చినాం. ఇది అవాస్తవం. మనం ఏదైతే నిజాయితీ, నీతి నిజాయితీగా ఏదైతే కమిట్మెంట్ ఉన్నో ఆ కమిట్మెంట్ మేము ఉన్నాం తప్ప మేము ఆ పార్టీ ఈ పార్టీ అని చూడం. అని ఓటు వేసేటప్పుడు ఆ లోన పోయి ఏ పార్టీకి ఇచ్చినా మాకు తెలుస్తుందా? తెలియదు కదా. మా దగ్గరకు వచ్చి మాకు ఈ అవసరం ఉందంటే ఆ అవసరం మేము తీర్చాం తప్ప ఒకళ్ళకు మేము అన్యాయం చేసే పరిస్థితి మాకు లేదు. సండ్ర లెక్క, సండ్ర గారి లెక్క, పాలపు రామారావు గారి లెక్క కేసులు పెట్టే సంస్కృతి మా దగ్గర లేదు. సాక్షాత్ నా మీదే ఈ ఎవరైతే ఉన్నారో ఈ నాయకుడు, ఇక్కడ నాయకుడు అని చెప్పుకున్న నాయకుడు మా మీదే కేసులు పెట్టించిన ఎన్నో వాళ్ళ దాంట్లో ఉన్నారు. కానీ మేము అట్లా కేసులు పెట్టాము, అట్లా లేదు. మేము అందరం ఒక లెక్క చూస్తాం. మా గ్రామ ప్రజలు ఇంపార్టెంట్, వాళ్ళ అభివృద్ధి మాకు ఇంపార్టెంట్. ఈ రోజు వరకు 18 లక్షల రూపాయలు మేము ఓడిపోయిన తెల్లారి ఇక్కడ గ్రామం మేము ఓడిపోలేదు. ఓడిపోయిన అంటే తప్పు మాట. మేము 9 వార్డులు మమ్మల్ని గెలిపించారు ప్రజలు. అది గెలిపించిన తెల్లారి మాకు 18 లక్షల రూపాయల రోడ్లు ఇచ్చారు. ఆ రోడ్లు కూడా రేపు పోతున్నాం. అట్లా మేము అట్లా చేస్తే మాకు ఇలా అభివృద్ధి జరిగేది కాదండి. దాంట్లో ఈజీ అసలు
ఒక మాట సార్, ఒక మాట. వాళ్ళు మీ మీద కేసులు పెట్టారని మీరు చెప్తున్నారు. అక్రమ కేసులు బనాయిస్తూ బయట తిరగకుండా ఇబ్బంది పెడుతున్నారని చెప్పి సండ్ర గారు కావచ్చు, బీఆర్ఎస్ నాయకులు కావచ్చు మొన్న చెప్తాం జరిగింది.
అది వాళ్ళు చెప్పారు కరెక్టే. మేమే నిజాయితీగా ఆ రోజు అడ్డుకుంటుంటే ఈ రామరా అనే వ్యక్తి తిరిగాడా బయట తెల్లవారుజామున తిరిగి లక్ష ఒక్కొక్క ఓటుకి 5,000, 10,000, 15,000 అనేది పంచేవాడా? కానీ ఏ డిపార్ట్మెంట్ని కూడా మేము ఎప్పుడు సాధించలేదు. ఎందుకంటే అడ్డుగోలుకు వచ్చిన సొమ్ము ప్రజలకే చెందాలి, చెందని అనే ఆలోచన మేము వదిలేసింది తప్ప మేము అడ్డుకునే ప్రయత్నం ఏ పరిస్థితుల్లో చేయలేదు. మా లెక్క మేము వ్యవసాయదారుల కుటుంబం నుంచి వచ్చినాం, ప్రజా సేవ చేయాలనుకుని వచ్చినాం మేము. మాకు ఆ డబ్బు విలువ మాకు తెలుసు కాబట్టి అదే విధంగా ఉన్నాం తప్ప ఒకరిని పంచకూడదని ఏ డిపార్ట్మెంట్ సాధించలేదు. మీకు దమ్ము ధైర్యం ఉంటే మేము అడ్డుపడ్డాం అని చెప్తే మీరు చూపించండి, ప్రూఫ్ చూపించండి, దానికి మేము కట్టుబడి ఉంటాం.
సార్ ఒక మాట, ఏదైతే ఇప్పుడు మనం 40% మేర బీఆర్ఎస్ పార్టీ వచ్చి స్థానాలు గెలుచుకున్నదని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ కూడా కొంతమేర పతనం అయినట్టే మనం భావించవచ్చా?
లేదండి, కాంగ్రెస్ పార్టీ పతనం లేదు. ఇంకా పోయినసారి కూడా కాంగ్రెస్ పార్టీ ఆడుతాను గారు, మన రేవంత్ రెడ్డి గారు వచ్చారు, మన సీఎం అయ్యారు. కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతో స్థానాలు గెలిచింది, సీఎం అయ్యారు. ఇవాళ కాంగ్రెస్ సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరుతున్నాయి.
కానీ చేరుతున్నాయి. కానీ ఈ మధ్యన కొంత హవాలా డబ్బు అయితే వచ్చిన మాట వాస్తవం. అది కూడా మొన్న మీరు అందరూ చూశారు, ఎక్కడెక్కడ కేసులు అయినాయో ఎవడైనా చేశారని కూడా చూశారు. ఆ హవాలా డబ్బుని కంట్రోల్ చేయగలిగితే మేము గెలిచేవాళ్ళం. ఎందుకంటే ఇవాళ హవాలా డబ్బుని కొంచెం కల్లూరు మండలం తప్ప మిగతా అన్ని చోట్ల మన కాంగ్రెస్ కలిసింది.
అంటే మీ
కాంగ్రెస్లో ఐకమత్యం అనేది కొంచెం ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్లో నాయకులు ఎక్కువ, కాంగ్రెస్ పార్టీలో ఒకరు నాయకులు ఒకటి కొంత మైనస్ అయితే జరిగింది, మేము ఒప్పుకుంటాం దాంట్లో.
ఆ నాయకులు ఎక్కువ అవటం వల్లనే మీకు మైనస్ జరిగింది అనుకోవచ్చా
నాయకత్వం ఎందుకంటే నాయకులు ఎక్కువ కాబట్టి నేను నిలబడాలనేది నాకు అవకాశం రాలేదు. అలా మిగతా పార్టీలతో అవకాశం లేదు, ఎందుకంటే వాళ్ళు ఒక్కలే ఉంటారు కాబట్టి లేదు. కానీ మా దగ్గర నాయకత్వం ఎక్కువ ఉంది, ప్రజలు ఎక్కువ మా వెంట ఉన్నారు. 100% మేము రెక్టిఫై చేసుకున్నాం. ఎక్కడైతే పొరపాట్లు జరిగినా అవి రెక్టిఫై చేసుకుంటాం. రాబోయే స్థానిక సంస్థలు ఏదైతే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో అధిక మెజారిటీ అత్యధిక స్థానాలు గెలిచి మా ఎమ్మెల్యే గారికి మేము బహుమతికి ఇస్తాం. 100% దాంట్లో డౌటే లేదండి. ఇవాళ మేము అనుకుంటారు ఇప్పుడు ఎందుకు ఇచ్చినా అని ప్రజలు బాధపడుతున్నారు వాళ్ళకి. అదైతే డబ్బు ప్రభావం అనేది అందరికీ తెలుసు, వాస్తవం మీ అందరికీ తెలుసు, మీడియాకి తెలుసు, జనాభా వేసిన జనాభాకు కూడా తెలుసు. ఆ రోజు ఓట్లు కొనుక్కునే సంస్కృతి మన దగ్గరే ఉంది. కానీ మేము అభివృద్ధి చేసాం కాబట్టి మాకు ఓట్లు ఎత్తారనే ఒక అభిప్రాయంతో ఉన్నాం. కానీ వాళ్ళు మాకు వేయలేకపోయారు, డబ్బుకి అమ్ముడు పోయారు అనేది కొంత మాకు తెలుస్తుంది. దీన్ని కూడా ఈసారి కూడా కంట్రోల్ చేసుకొని మేము అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళి మేము రాబోయే ఎలక్షన్లో అత్యధిక స్థానాలకు వెళ్తామని మేము మాటిస్తున్నాం.
సార్? ప్రధానంగా అసలు సత్తుపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరో తెలియని పరిస్థితి నెలకొంది. ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు అనేది తెలియని పరిస్థితి ఉందని చెప్పి మాజీ ఎమ్మెల్యే సండ్ర గారు మాట్లాడిన పరిస్థితి ఉంది. దాని గురించి ఏం చెప్తారు?
అసలు ఆయన ఎమ్మెల్యే స్థాయి మనిషి, సత్తుపల్లి ఎమ్మెల్యే ఎవరు తెలియనప్పుడు ఆయన ఆల్రెడీ 2-3 సార్లు ఎమ్మెల్యే చేసి ఉన్నాడు, పాలేరు చేసిన సత్తుపల్లి చేసినాడు. ఆయన ఆ స్థాయికి అది మాట్లాడొచ్చా? ఎందుకంటే సత్తుపల్లి ఎమ్మెల్యే గారు డాక్టర్ రాగమయి దయానంద్ గారు, ఆమె కొన్ని అనివార్య ఇద్దరు క్వాలిఫైడ్ డాక్టర్స్, దయానంద్ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఇద్దరు క్వాలిఫైడ్ డాక్టర్స్. మీరు వీళ్ళు అనుకుంటున్నారు ఈయన హైదరాబాద్ అసలు ఒకప్పుడు ఈయన ఎమ్మెల్యే కొన్న అప్పుడు మేము పోతేనే మాకే కలవని పరిస్థితి ఆయన ఈయన. ఇవాళ మా ఎమ్మెల్యే గారు హైదరాబాద్లో ఉన్నా మాకు పనులు అవుతున్నాయి. ఎందుకైతే అంటే డాక్టర్ గారు ఇక్కడ ఉంటున్నాడు, ఎమ్మెల్యే గారు అక్కడ ఉంటున్నారు, లేకపోతే డాక్టర్ గారు అక్కడ ఉంటారు, ఎమ్మెల్యే గారు ఎక్కడ ఉంటారు. మా పనులు అయితే ఆగండి. నిరుపేద పోయిన ఈ రోజు వరకు మేము మా స్వేచ్ఛ ఎక్కించిన, మా కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ ఇచ్చిన. ఎందుకంటే ఎవరు పోయినా వాళ్ళు ఏ పార్టీని ఆలోచించరు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు అంటున్నారు. ఆ ఊరు ఇంతకుముందు ఇక్కడ మా విలేజ్ నుంచి పోతే పలానోడికి ఫోన్ చేసి వచ్చినవా లేదా అనేది అడిగారు సండ్ర గారు, అట్లా అడిగాడు. కానీ మా ఎమ్మెల్యే గారు అట్లా ఏందమ్మా ఏ ప్రాబ్లమ్స్ ఏందమ్మా ఎందుకు వచ్చినా అని చెప్పి అంటే ఆ నెంబర్ తీసుకొని సాల్వ్ చేసిండు. అలాంటి పరిస్థితి మాకుంది. ఇప్పుడు మాకు ఇద్దరు ఎమ్మెల్యేలను మేము భావిస్తున్నాం. ఎమ్మెల్యే లేరని నేను చెప్పడానికి ఆయన అసలు ఆ ప్రజానిధి ప్రతినిధికి ఎట్లా గెలిచిందో మాకే అర్థం కాదు. అని మేము ఇచ్చిన సీఎం రిలీఫ్ ఫండ్లు కానీ పాత గవర్నమెంట్లోనే మీ దమ్ము ధైర్యం ఉంటే మీరు ఎన్ని ఇచ్చారో మేము ఇచ్చినాం, మేము తెలుస్తాం. మీరు ఎంత అభివృద్ధి చేశారో గ్రామానికి మీరు ఎన్ని నిధులు ఇసుకో తీసుకురండి. ఇలాంటి చీపు టికెట్ చేసి చేసే ఆరోపణలు చేయటం కాదండి. నిజాయితీగా చెప్పండి, మేమేందో మీరేందో చర్చకి రండి, మాట్లాడుకుందాం అంతే. అంతే తప్ప ఇలాంటి అవినీతి ఆరోపణలు చేయకండి. మీరు సింగరేణిలో మీరు ఎంత చేశారో మాకు తెలుసండి. అది మా
ఇది ఇంకో మాట సార్, మీరు దందాలన్నీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులే చేస్తా ఉన్నారు. ఇసుక దందా మొదలుపెట్టి గంజాయి వరకు కూడా మీరే ఉంటున్నారని చెప్పి కూడా ఒక మాట అన్న మాట అయితే వినపడదు. దాని గురించి మీరు ఏం చెప్తారు?
ఇసుక దందాలు ఎక్కడుందండి? ఇసుక ఇంధనం బిల్లుకి గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చింది. ఇంకా ఇసుక దందాలు చేయడం దానికి ఏంది? ఏంటంటే ప్రజలు మూర్ఖుల, ప్రజల్ని మీరు అవమానపరుస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఫ్రీగా వస్తున్నప్పుడు డబ్బులు పెట్టుకునే అవసరం వాళ్ళకి ఏముందండి? మీరంటే ప్రజల్ని మాయ మాటలు చెప్పి ప్రజల్ని అవమానపరుస్తున్నారు తప్ప ఇక్కడ మాకు అవసరం లేదండి. ఇక్కడ నాయకులు అందరూ కూడా స్టాండర్డ్గా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో స్టాండర్డ్గా ఉండి ఎట్లా చేస్తున్నారంటే వాళ్ళు ఆర్థికంగా అందరూ స్ట్రాంగ్గా ఉన్నారు. మీకు మాకు అవినీతి సొమ్ము మాకు అవసరం లేదు, ఏ నాయకత్వానికి మాకు అవసరం లేదు. అన్ని గ్రామాల్లో కాంగ్రెస్ నాయకత్వం అనేది పరిశుద్ధంగా ఉంది. దాని తర్వాత డబ్బులు కాసు ఆశపడే వాళ్ళు లేరు. మీ లెక్క డబ్బులు కాసుపడి ఎన్నికల్లో ఖర్చు పెట్టాల్సిన అవసరం మాకు లేదు. మేము ఎంత స్టాండర్డ్గా ఉన్నాం, ఎలాంటి అవినీతి జరగలేదు, ఎవరు మాకు డబ్బులు లేదు. ఎవరన్నా మీరు ఇచ్చిన పలానా ఇచ్చిన చెప్పండి, తీసుకురండి, చర్చకి మేము సిద్ధం.
మరి కొద్ది రోజుల్లో ఎంపీటీసీ జెడ్పీటీసీ నోటిఫికేషన్ కావచ్చు, మున్సిపాలిటీ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఏదైతే ఇప్పుడు వచ్చినటువంటి ఎన్నికల ఫలితాలే వస్తాయా, లేదంటే ఫలితాలు ఏమన్నా మారే అవకాశం ఉందంటారా?
100% మారుతాయండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన ఫలితాలు ఏంటంటే అతి తక్కువ టైంలో మాకు కూడా అవకాశం లేకుండా మేము గ్రామ ప్రజలంతా కూర్చొని మాట్లాడకుండా అవకాశం లేకుండా చేశారు కాబట్టి కొంత గ్రామ ప్రజల్లో కొంచెం మాకు ఏది అధికార పార్టీ ఏది ఉందో దాంట్లో గ్రూప్ గెలుస్తామని మేము నిలబడిన అవకాశాలు ఎక్కువగా ఆశిస్తారు జనాభా. దాంట్లో కొంత మేము వైఫల్యం చెందాము. కాకపోతే రాబోయే ఎన్నికల్లో మేము సమిష్టిగా కృషి చేసి అత్యధిక స్థానాలు గెలిచి మున్సిపాలిటీ ఎలక్షన్లు కానీ ఇంకా జెడ్పీసీ ఎంపీటీసీ స్థానాల్లో కానీ అత్యధిక స్థానాల్లో గెలుతానని నమ్మకం ఉంది. ఎందుకంటే దాన్ని ఇది మాకు గుణపాఠంగా మేము తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు గ్రామాల్లో 10 మంది నాయకులు ఉన్నారు, 10 మందికి మేము సాటిస్ఫై చేయలేముగా. ఒకడికి 10 మందిలో ఒక్కడికి ఇస్తాం, మిగతా 9 మంది కొంచెం వ్యతిరేకంగా అయితే చేయలేదు ఎవరు కూడా. కాకపోతే కాముగా ఇంట్లో కూర్చున్నారు, ప్రచారం చేయలేదు. ఎందుకంటే అధికారం వైపు ఎక్కువ ఆశిస్తారు కాబట్టి. అది ఏ పార్టీలోనా సహజంగా ఉండేది. మా ఎమ్మెల్యే గారు, మా రాగమయి గారు కానీ, మా డాక్టర్ గారు కానీ ఆయన ఆదేశానుసారం మేము అత్యధిక స్థానాలు గెలిచి వాళ్ళకి బహుమతికి ఇస్తామని 100% మేము చెప్తున్నాం.
ఎన్నికలు అయిపోయిన తర్వాత అంటే కొన్ని చోట్ల గెలుపు ఓటములు సహజమని మనందరికీ తెలిసిందే. అయితే ఓడిపోయిన అభ్యర్థులను కానీ గెలిచిన అభ్యర్థులను కానీ ఎమ్మెల్యే గారు కూర్చోబెట్టి మాట్లాడిన సందర్భం ఏదైనా ఉందా ఇప్పుడు?
100% అండి. గెలిచిన వాళ్ళు అభినందించారు, ఓడిపోయిన వాళ్ళని కొంచెం సముదాయించారు ఎక్కడ అవకాశం ఉంది. ఎందుకంటే మేము గెలిచిన తర్వాత ఇవాళ మా ఊరే చూసుకోండి, చెన్నూరు, కల్లూరు మండలం చెన్నూరు. మాకు ఓడిపోయిన తర్వాత కూడా, అంటే మేము ఓడిపోయిన మేము అనుకోవట్లేదు, 9 ఏళ్ళు మాకు ఇచ్చిన తర్వాత జనాభా కోసం 18 లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్లు మంజూరైనాయి.
అలాగే మేము అదే కక్షపూర్తి రాజకీయాలు చేసి ఉంటే వాళ్ళ 18 లక్షలు తెల్లారే నెక్స్ట్ డే మాకు 18 లక్షలు జీవో వచ్చేదే కాదు.
ఓకే.
ఎందుకంటే మేము ప్రజల అభివృద్ధిని కోరుకుంటున్నాం కాబట్టి 100% మాకు సపోర్ట్ చేస్తారు కాబట్టి మా ఎమ్మెల్యే గారు ఆ నిధులను ఎక్కడ ఆపలేదు. ఈజీఎస్ కింద మాకు 18 లక్షల రూపాయలు రోడ్లు శాంక్షన్ చేశారు. అదేవిధంగా ఇంకెన్ని ఏం కావాలన్నా సీఎం రిలీఫ్ ఫండ్లు ఇయ్యాలి. ఇప్పటి వరకు ఇప్పుడు ఇయ్యాల సీఎం క్యాంప్ ఆఫీసులో ఉన్న ఇయ్యాల మాకు మా ఊరు నుంచి దాదాపు 10 చెక్కులు అక్కడ రెడీగా ఉన్నాయి మా ఊరు నుంచి. అంటే ఇట్లా మేము కక్షపూరిత రాజకీయాలు చేస్తే ఇవాళ చేసేవాళ్ళం కాదు, ఆపాలం. వాళ్ళ లెక్క మేము ఆపే పరిస్థితి మాకు లేదు. ఆ రోజు మేము ఆ గవర్నమెంట్లో కొనుక్కోండి, ఆ రోజు వాళ్ళకు ఓటు అయిపోతే సేమ్ రిలీఫ్ ఫండ్లు చెక్కులు కూడా ఆపినారు. అవి మేము వచ్చిన తర్వాత క్లియర్ చేసాం. అప్పుడు గవర్నమెంట్లో కూడా చాలా మందికి మీకు కావాలంటే డీటెయిల్స్ ఇస్తాను నేను, అవి కూడా మేము క్లియర్ చేసాం. కాబట్టి మీరు ఇబ్బంది ఏం లేదు. మా గవర్నమెంట్ 100% అన్ని రకాలకి అనుకూలంగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజాప్రభుత్వం ఇది. ఇంకోటి మీకు లాస్ట్గా మీకు చివరిగా మీకు ఏం తెలియజేస్తున్నా అంటే మా ఎమ్మెల్యే గారు కానీ, రాగమయి గారు, దయానంద్ గారు కానీ, మా మంత్రి గారు పొంగులేటి గారు కానీ, తుమ్మలాజీ గారు అందరితో సమన్వయంతో కలిసి పనిచేసి మేము అందరూ కూడా మేము కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీ స్థానాలు ఇచ్చి మేము మా మండలాన్ని కానీ మా గ్రామాన్ని కానీ ఉన్న మా మండలంలో ఉన్న గ్రామాలన్నీ కూడా అధిక మెజార్టీ గెలిపించి వాళ్ళకి కానుక ఇస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మాకు మండలంలో కాంగ్రెస్ పార్టీ చేసినంత అభివృద్ధి కార్యక్రమాలు ఇవాళ ప్రజాప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు జనంలో కొంతవరకు తెలియలేకపోయింది. కానీ మేము తెలియజేసి మిగతా అంతా కూడా కార్యక్రమాలను కూడా తెలియజేసి ఏవైతే మేము చేసినా అవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు తెలియజేసి మేము మా ఎమ్మెల్యే గారికి కానుక ఇస్తామని మీకు తెలియజేస్తున్నాం.
రైట్, మనం ఇప్పటి వరకు కల్లూరు మండల కాంగ్రెస్ నాయకులు కేవీఆర్ గారితో మాట్లాడడం జరిగింది. ఏదైతే గత 10 ఏళ్ల కాలంలో జరగనటువంటి అభివృద్ధిని 2 ఏళ్లలోనే కాంగ్రెస్ ప్రభుత్వం సాధించిందని, అయితే ఈ ఎన్నికలకు మాకు సరైన సమయం లభించకపోవడం ఒకటి, ప్లస్ మా నాయకుల్లో కొంతమేర సఖ్యత లోపించడం వల్లనే ఇలాంటి అనర్థాలు జరిగినాయి. రాబోయే రోజుల్లో ఇలాంటి తప్పిదాలు జరగకుండా 100కు 100% వచ్చే అన్ని ఎన్నికల్లో కాంగ్రెస్ పైచేయి ఉంటుందని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.
నమస్తే.